కుత్బుల్లాపూర్ సూరారంలో CMR ఇంటర్నేషనల్ స్కూల్ 10వ తరగతి CBSE ఫలితాల్లో అగ్రగామిగా నిలిచి ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందిస్తూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ 10వ తరగతిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపి బహుమతులు అందజేశారు. ఒకే ఒక్కడిని కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే విద్యా వైద్య సంస్థలు స్థాపించి రాజకీయంలో ఉన్నత పదవులను అనుభవించాను. ఇవన్నీ ఊరికే రాలేవని కష్టపడ్డా పాలమ్మిన అనే డైలాగును విద్యార్థులను ఉద్దేశించి మరోసారి జపించారు మల్లారెడ్డి. కష్టపడకపోతే ఎవరు ఉన్నత శిఖరాలు అధిరోహించరని, ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో సరికొత్త టెక్నాలజీని రూపొందించే విధంగా విద్యార్థులు ముందుకు వెళ్లాలని కోరారు.
Boys, arrange yourself for a perfect pitch.
Sir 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 madam ఇలా sir.
A special cash from YPC who achieved 97% in 12th board examination 23-24. I request parent of Anamika. Next, the parents to receive the questions, both of you.
మనము CMR ఇంటర్నేషనల్ స్కూల్ సూరారంలో CBSE 10th and 12th results సందర్భంగా ఫెలిసిటేషన్ సెరమనీ అరేంజ్ చేశాము. సో 12 స్టూడెంట్స్లో 41 స్టూడెంట్స్లో మనకు 33 స్టూడెంట్స్కి డిస్టింక్షన్ వచ్చింది. అలాగే 10thలో కూడా 118 స్టూడెంట్స్లో 70% 70 స్టూడెంట్స్.
మా స్టూడెంట్స్ కూడా సక్సెస్ అంటే ఎక్కడో దొరకదు, సక్సెస్ అనేది మార్కెట్లో దొరకదు, సక్సెస్ అనేది మన చేతిలోనే ఉంటుంది, అదృష్టం అనేది కూడా మన చేతిలోనే ఉంటుంది, భగవంతుడు అనేది కూడా మన దగ్గరనే ఉంటుంది. మనం ఎంత కష్టపడితే మనం అంత సక్సెస్ అవుతాం. ఇది నా మోడల్. నేను మల్లారెడ్డి ఆదర్శంగా తీసుకున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి సంది కూడా ప్రతి పని పాలమ్మినా ఏదమ్మినా ప్రతి పనిని సక్సెస్ఫుల్గా కష్టపడి హార్డ్ వర్క్గా ఒక ప్లానింగ్గా వచ్చిన కాబట్టి ఈరోజు ఇన్ని రకాల కూడా ఇన్ని రంగాలలో కూడా సక్సెస్ అయినా అంటే ఒక్క మనిషి ఒక జీవితంలో ఇంత పెద్ద సక్సెస్ కావడం అసాధ్యం, దాన్ని సుసాధ్యం చేసి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మా పిల్లలకు అదే మెసేజ్ పంపించిన, సక్సెస్ మీ చేతిలోనే ఉంది, ప్రపంచమంతా మిమ్మల్నే చూస్తుంది. ఇన్ని రోజులంటే మేమంతా కష్టపడ్డాం, కష్టపడి సక్సెస్ అయినాం. ఇప్పుడు మీ జమానంతా టెక్నాలజీ జమానా. మీరంతా కూడా టెక్నాలజీ మీద డీప్గా ఇన్వాల్వ్మెంట్ కావాలి, సీరియస్నెస్ ఉండాలి, సబ్జెక్ట్లో డీప్గా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. గ్యారంటీగా ప్రపంచంలో మంచి